సార్ ఇది two thousand seventeen model V D I optional vehicle. ఒక లక్ష పన్నెండు వేల కిలోమీటర్లు తిరిగింది సార్ బండి ఇది. ఏడు లక్షల యాభై వేలు కస్టమర్ కోట్ చేస్తుండు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది సార్. ఇది బ్రీ Brezza Z D I two thousand seventeen model, తొంభై మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరిగింది బండి. బండి ధర వచ్చేసి దీనికి కూడా ఏడు లక్షల యాభై వేల కస్టమర్ చెప్తున్నాడు సార్. ఇందులో టోటల్ వెహికల్స్ అన్నీ బ్రీజాలన్నీ దాదాపు రెడ్ కలరే ఉన్నాయి. ఒక్కటి కూడా నా దగ్గర ఎలాంటి కలర్ లేదు సార్. ఇది Maruti Baleno petrol vehicle sir, petrol cum C N G vehicle, Zeta variant sir. ఇది సిఎన్జి ఉంది ఇందులో. తొమ్మిది లక్షల డెబ్బై వేలు కస్టమర్ చెప్తున్నాడు. ఇప్పుడు వచ్చేసి ఆయన తొమ్మిది లక్షల యాభై వేలకు ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాడు. కేవలం పన్నెండు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది బండి. బెలోనో సిఎన్జి పెట్రోల్ వెహికల్ కేవలం పన్నెండు వేల ఐదు వందలు తిరిగింది. తొమ్మిది లక్షల యాభై వేలు కస్టమర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు సార్. ఇది నిజామాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చిన వెహికల్ సార్. ఇది బెలోనో ఆల్ఫా. ఇది top end, six air bags వస్తాయి బండికి, పెట్రోల్ వెహికల్. ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టినాం సార్ అప్పుడు. ఇప్పుడు కస్టమర్ వచ్చేసి ఎనిమిది లక్షలకు ఫైనల్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాడు. కేవలం నలభై ఒక్క వెయ్యి మాత్రమే తిరిగింది. నెక్సా బ్లూ కలర్ ఇది సార్. ఇది Alto two thousand twenty model L X I. ఇది అరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది సార్. ఇది మూడు లక్షల చిల్లర పెట్టినాం. కస్టమరు టూ నైంటీ కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు సార్. అది ఆల్టో విఎక్స్ఐ విఎక్స్ఐ ప్లస్ ఇది. ఇది ఇందులో టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. కేవలం యాభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి మూడు అరవై చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. లాస్ట్ అంటే త్రీ థర్టీ వరకు అయినా ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు సార్. ఇది I ten blue drive, ఇది ఆటో గేర్ వెహికల్ సార్. ఇది కస్టమర్ ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు. పెట్రోల్ కమ్ ఎల్పిజి ఉంది ఇందులో సార్. ఇది మా సొంత వెహికలే సార్. ఇది రెండు వేల పంతొమ్మిది మోడల్, ఇరవై రిజిస్ట్రేషన్ పోలో, కేవలం ఎనభై వేలు మాత్రమే తిరిగింది. బండి ధర వచ్చేసి ఏడు లక్షల నలభై వేలకు ఇస్తాం సార్. సార్ ఇది రెండు వేల పద్నాలుగు మోడల్ I ten గ్రాండ్ i ten sir ఇది కేవలం యాభై వేలు అంటే యాభై వేలు తిరిగింది. ఇది ఢిల్లీ నుంచి మనం ఒక కస్టమర్కు తెచ్చిచ్చినాం. ఆయన మళ్ళీ అమ్మకానికి మన దగ్గరకు తీసుకొచ్చిండు. దీని ధర వచ్చేసి కస్టమర్ నాలుగు లక్షల చెప్తున్నాడు సార్. ఇప్పుడు మూడు లక్షల ఎనభై వేలకైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు సార్. ఇది Vista two thousand thirteen model sir. ఇది కేవలం తొంభై వేల రూపాయలకు ఈ బండి కస్టమర్ సేల్ చేయడానికి తీసుకొచ్చిండు. నైంటీ థౌజండ్ నిన్న ఓన్లీ ఇన్స్టాలో రీల్ పెట్టినాం, యూట్యూబ్లో అయితే వీడియో పెట్టలేదు. ఓన్లీ తొంభై వేలకు ఈ బండి అమ్మకానికి ఉంది. Two thousand thirteen model L S variant ఇది సార్. ఇది వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల పదిహేడు మోడల్ సార్. ఇది కేవలం డెబ్బై ఐదు వేలు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి మూడు లక్షల అరవై వేలు చెప్తున్నాడు. మూడు లక్షల ముప్పై వేలకు ఇవ్వడానికైనా రెడీగా ఉన్నాడు సార్ ఇందులో. సార్ ఇది Honda Amaze two thousand fifteen model, only డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలకు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు sir. Two thousand fifteen model ఇది sir. Innova Crysta sir, Innova ఇది two thousand fifteen model two point five V version sir. ఇది రెండు లక్షల నలభై ఏడు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరిగింది. దీని ధర వచ్చేసి కస్టమర్ తొమ్మిది లక్షలు చెప్తున్నాడు సార్. ఇది క్రేటా టూ థౌజండ్ సార్ ఇది Creta two thousand seventeen model one point four E E version sir. ఇది బేసిక్ వేరియంట్. ఇది కేవలం యాభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది సార్. ఇది Innova two point five Z version రెండు లక్షల కిలోమీటర్లు తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి పదకొండు లక్షలు చెప్తున్నాడు సార్. ధర వచ్చేసి పది లక్షలకు ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాడు. అప్పుడు యూట్యూబ్లో అయితే కొంచెం ఎక్కువ పెట్టినాం, ఇప్పుడైతే పది లక్షలకు ఫైనల్ అయినా ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు సార్. ఇది two thousand seven Ertiga V D I two thousand seventeen model, కేవలం వన్ ల్యాక్ రీడింగ్ ఉంది సార్. ఇది ఏడు లక్షల యాభై వేలకు ఢిల్లీ నుంచి వెళ్ళి లోకల్కు రిజిస్ట్రేషన్ చేసిస్తాం సార్. సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్కు two thousand seventeen model V D I Ertiga V D I two thousand seventeen model. ఇవి రెండు సియాజులు ఉన్నాయి సార్. ఇది silver colour Ciaz V D I plus. ఇది ఒక లక్ష ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్ ఇది. కస్టమర్ ధర వచ్చేసి ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. దాదాపు ఇది కొంచెం అటు ఇటు అయినా ఇది ఫైనల్ రేటే. ఒక లక్ష ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. సియాజ్ వెహికల్ ఇది, సిల్వర్ కలర్. ఇది గ్రానైట్ అంటే మా దాదాపు ఇది బూడిద కలర్ బూడిద కలర్ ఉంటుంది. ఇది ఢిల్లీ వెహికల్ సార్ ఇది. ఇది మొన్న ఆల్రెడీ మేము వీడియో పెట్టినప్పుడు ఢిల్లీ అని మర్చిపోయి లోకల్ వెహికల్ లెక్కనే దాదాపు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని పెట్టడం జరిగింది. సియాజ్ ఇది వీడిఐ ప్లస్ సార్. ఇది కూడా టూ థౌజండ్ సిక్స్టీన్ మోడలే, డెబ్బై ఐదు వేలు మాత్రమే తిరిగింది. ఈ రెండు సియాజ్లు కూడా షోరూమ్ ట్రాక్ ఉన్నాయి. మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేవు.